రాలిన ఆకులన్నీ ఊడ్చి పారేద్దామని కదిలిస్తే ఇన్నాళ్ళు ఇచ్చిన ఆ నీడను పండను గుర్తు చేసుకుంటే దోసిల నిండా కన్నీళ్ళే. స్నేహాలు, పరిచయాలు, అనుభవాలు, అనుభూతులు, సంగీతాలు, సాహిత్యాలు గుండె ఒడిలో గూడు కట్టుకొని గూడును వదిలిపోనంటున్నాయి. చేసేదేమి లేక వాటిని గుండెలోనే పదిలంగా భద్రపరుచుకున్నాను. ఇంతలో రానే వచ్చింది చల్లని వసంతధారలతో విశ్వావసునామ ఉగాది పర్వదినం. మామిడి వేప చిగుళ్ళలో కోకిలమ్మల రసరమ్యమైన గానలహరిలో మనసు ఉర్రూతలూగుతుంటే, మావి చిగురు తినగానే కోయిల, కోయిల గొంతు వినగానే మావి చిగురు దేవులపల్లి. కోయిలపాట బాగుందా, కొమ్మల సడి బాగుందా అంటాడు ఓ కవి. కనుల ముందు నీవుంటే కవిత పొంగి పారదా అంటాడు మరో కవి. నా కవితకు సరేవు నటన చూపి ఇక ఆడవే మయూరి అంటాడు సినారే. మనసున మొలిచిన సరిగమలే ఈ గలగల నడకల తరగలుగా నా కలలను మోసుకు నన్ను చేరి ఓ కమ్మను ఊసులు చెప్పేవి గలగల రావే నా కవిత అంటాడు మరో కవి. తన దరికిరాని వనాల కోసం వసంతమై తరలిరావా అంటాడు సిరివెన్నెల. మరో ప్రపంచమే మరింత చేరువై నివాళి కోరిన ఉగాది వేళలో గతించిపోయిన నేనని అంటాడు వేటూరి. కోకిల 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 గానాలలో నయగారాలలో స్వరహారాల నా షోకిల అంటాడు మరో కవి.